అందరికీ నమస్కారం అండి. నేను doctor Rangaraman, senior medical oncologist, Medicover cancer hospital, Nellore. So ఫిబ్రవరి 4న వరల్డ్ క్యాన్సర్ డేగా పరిగణించడం జరిగింది. ఇది UICC ద్వారా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వాళ్ళు 2000 ఇయర్లో ఫిబ్రవరి 4న క్యాన్సర్ అనేది భవిష్యత్తులో చాలా ప్రమాదకరంగా తయారవుతుందని చెప్పేసి, ఆ క్యాన్సర్పై ప్రజలకి అవగాహన ఉంటేనే మనం క్యాన్సర్తో పోరాడేదానికి వీలు పడుతుందని చెప్పేసి 2000 ఇయర్లో మనకి వరల్డ్ క్యాన్సర్ డేగా పరిగణించడం జరిగి ప్రతి సంవత్సరం ప్రపంచం అంతటా పలు ఆర్గనైజేషన్స్ మనకి సొసైటీలో cancer awareness ప్రోగ్రామ్స్ చేయడం వల్ల ఈ గత 26 ఇయర్స్లో అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ వరల్డ్ క్యాన్సర్ డేని పురస్కరించుకొని ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం వల్ల 2000 ఇయర్తో పోలిస్తే ఇప్పుడు కరెంట్ 2026కి వాళ్ళు క్యాన్సర్తో మరణించే సంఖ్యని గణనీయంగా తగ్గించుకోవడం జరిగింది. స్క్రీనింగ్ టెస్టులు మనం చేసుకోవాలి అన్న విషయాన్ని ప్రజల్లో ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే మనం మారుతున్న జీవనశైలియే ఈ క్యాన్సర్లు పెరగడానికి కారణం అని చెప్పేసి మనం గణాంకాలు చెప్తున్నాయి. సో ఒకప్పటిలాగా హెల్దీ లైఫ్ స్టైల్ లేదు, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం, అలాగే శరీరానికి సరిపడా వ్యాయామం చేయటం ఇవన్నీ లోపించాయి. ఇప్పుడు అంతా ఫాస్ట్ ఫుడ్ తీసుకోవటం, అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్ మనకి స్మోకింగ్, ఆల్కహాల్ ఇవి విపరీతంగా ఉండడం మూలంగా వీటన్ని కారణాల చేత మనకి ఇప్పుడు క్యాన్సర్ కేసులు గణనీయంగా పెరుగుతున్నాయి. సో మేము చూసే 10 మంది క్యాన్సర్ పేషెంట్స్లో 3 నుంచి 5 మంది వరకు ఈ లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ వల్లే క్యాన్సర్లు వస్తున్నాయన్నది మనకి తెలుసుకోవాల్సిన వాస్తవం. సో మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే మనల్ని మనం క్యాన్సర్ బారిన పడకుండా మనం 50% వరకు మనల్ని మనం కాపాడుకోవచ్చు. అంతేకాకుండా క్యాన్సర్కి వ్యాక్సిన్స్ అనేవి ఉన్నాయి. సో ఆ క్యాన్సర్ వ్యాక్సిన్స్ చేసుకోవటం వల్ల మనల్ని మనం క్యాన్సర్ రాకుండా కాపాడుకునే అవకాశం కూడా ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి. సో ఈ విషయాలన్నీ మనం ఏంటంటే సొసైటీకి మనకు ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మనకి అందరూ ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. సో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మనకి క్యాన్సర్కి అన్ని విధాల ట్రీట్మెంట్స్ మనకి ఇస్తున్నారు. కానీ మీడియా మిత్రుల ద్వారా నేను గవర్నమెంట్కి విన్నవించుకునేది ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ, focus more on the prevention. Prevention is better than cure. So cancer ప్రివెన్షన్కి అలాగే cancer early డిటెక్షన్కి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్కి ఒక ప్యాకేజ్ లాగా మనకి చేసి ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి మనం ఎర్లీగానే మనం ఐడెంటిఫై చేసి ఎర్లీగా ట్రీట్మెంట్ చేసి వాళ్ళని నయం చేసేదానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో ఈ విషయాలన్నీ మనకి సమాజంలో ప్రతి ఒక్కరూ తెలుసుకొని వారిని వారు క్యాన్సర్ బారిన పడకుండా, వాళ్ళ కుటుంబాన్ని క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
దీంట్లో ప్రతి క్యాన్సర్కి మనము ట్రీట్మెంట్ ఇస్తున్నాం. సర్జరీస్ అయితేనేమి, రేడియేషన్ అయితేనేమి, కీమో అయితే కానీ అంతా అడ్వాన్స్డ్ ట్రీట్మెంటే. ఈవెన్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు పేషెంట్స్ అక్కడికి వెళ్ళి మళ్ళీ మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్న కేసులు చాలా ఉన్నాయి. మన దగ్గర అడ్వాన్స్డ్ సర్జరీస్ కూడా ఈవెన్ లాప్రోస్కోపీ ద్వారా కూడా క్యాన్సర్ సర్జరీస్ చేస్తున్నాం. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, నాకు తెలిసి ఈ స్టేట్లో కూడా ఎక్కడా కానీ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఏ హాస్పిటల్లో కూడా ఉచితంగా చేయరు. ఏ కార్పొరేట్ హాస్పిటల్స్లో అంటే మ్యామోగ్రామ్ అయితేనేమి, chest x-ray, ultrasound abdomen, blood టెస్టులు ఇవన్నీ కూడా ఫ్రీగా అందించే ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ మన nellore మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్. కాబట్టి వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మన nellore జిల్లా ప్రజలందరూ కూడా మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చి క్యాన్సర్ సంబంధించిన టెస్టులు, స్క్రీనింగ్ టెస్టులు అన్నీ కూడా ఫ్రీగా చేస్తారు. వచ్చి అందరూ వినియోగించుకోండి. అన్నిటికంటే ఇంపార్టెంట్, సార్ చెప్పినట్టు అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న స్లోగన్ ఏంటంటే, ఇప్పుడు ఎఫ్ఎంలో కానీ టీవీలో కానీ అన్నింటిలో కూడా డిజిటల్ అరెస్ట్ మీద ఎలా అవేర్నెస్ అయితే ఇస్తున్నారో సేమ్ అదేవిధంగా మన క్యాన్సర్ మీద కూడా ఒక యూనివర్సల్ స్లోగన్ ఏంటంటే be aware, be a champion. అంటే తెలుసుకోవాలి, ఛాంపియన్గా నిలవాలి, అది ఏ రంగంలో అయినా సరే.
ఇంకొన్ని రకాల క్యాన్సర్స్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, గర్భసంచి క్యాన్సరు హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. లివర్ క్యాన్సర్స్ హెపటైటిస్ అనే ఒక ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. వీటికి వ్యాక్సిన్స్ వేయించుకోవడం వల్ల ఈ క్యాన్సర్స్ని కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో రిస్క్ ఫ్యాక్టర్స్కి దూరంగా ఉండడము, స్క్రీనింగ్ చేయించుకోవడము, వ్యాక్సిన్స్ వేయించుకోవడము, వీటన్నిటి వల్ల మనం క్యాన్సర్స్ని చాలా వరకు అరికట్టచ్చు. ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా అర్లీగా డయాగ్నోస్ చేయడం వల్ల మనం ట్రీట్మెంట్ త్వరగా తీసుకోవడం వల్ల జబ్బుని పూర్తిగా నయం చేసే అవకాశం ఉంటుంది. మన మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్లో ఇందాక సార్ చెప్పినట్లు చెన్నై, హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద సిటీస్లో చేసే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ టెక్నిక్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ చేయడానికి సీనియర్ మోస్ట్ కన్సల్టెంట్స్ సర్జికల్ ఆంకాలజిస్టులు ఉన్నారు. చాలా అడ్వాన్స్డ్ కీమోథెరపీ ట్రీట్మెంట్స్ చేయడానికి మెడికల్ ఆంకాలజిస్టులు ఉన్నారు.
Coming to radiation treatment, ఆ టార్గెటెడ్ ట్రీట్మెంట్ చేయడానికి కావాల్సిన అడ్వాన్స్డ్ రేడియేషన్ మెషిన్ హాల్సియోన్ అనే మెషిన్ ద్వారా మన మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్లో మనం రేడియేషన్ చేస్తున్నాము. ఈ రేడియేషన్ టార్గెటెడ్ థెరపీ చుట్టుపక్కల ఎక్కడ మన nellore జిల్లాలో ఇంకా ఏ హాస్పిటల్లోనూ అవైలబుల్లో లేదు. మనం ఈ మెషిన్ ద్వారా 3D CRT కానీ, IMRT కానీ, VMAT technique ద్వారా, IGRT technique ద్వారా, CBCT imaging అనే అడ్వాన్స్డ్ ఫీచర్ యూస్ చేయడం వల్ల మనకి పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉంటాయి, క్యూర్ రేట్స్ ఎక్కువ ఉంటాయి. మన హాస్పిటల్లో ట్రీట్ చేసే అడ్వాన్స్డ్ కేసెస్కి కూడా మనం కంప్లీట్ క్యూర్ రేట్స్ చూస్తున్నాము. సో పేషెంట్స్ చెన్నై, హైదరాబాద్ లాంటి ప్లేసెస్కి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉండే స్క్రీనింగ్ యూస్ చేసుకోండి, మన దగ్గర ఉన్న సర్వీసెస్ అవైల్ చేసుకోండి, క్యాన్సర్ గురించి కొంచెం అవేర్నెస్ పెంచుకోండి, వ్యాక్సిన్స్ వేయించుకోండి, స్క్రీనింగ్ చేయించుకోండి. క్యాన్సర్ గురించి కొంచెం అవగాహన పెంచుకోవడం వల్ల క్యాన్సర్స్ని అరికట్టచ్చు. అర్లీగా ట్రీట్మెంట్ చేయడం వల్ల కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు.
Doctor Shravan Kumar Reddy, medical oncologist, Medicover Cancer Institute, Nellore అండి. ఇప్పుడు మనం తరచుగా వినే పదం క్యాన్సర్ అండి. ఈ క్యాన్సర్ గురించి మనకు అవగాహన ఉండాలి. యూజువల్గా క్యాన్సర్ అంటే ఇంకా దానికి చికిత్స లేదు, ఇంకా దాన్ని ఏం చేయలేము అనే అపోహ చాలామందికి ఉందండి. ఈ అపోహని తొలగించడానికే cancer awareness ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయండి. ఈ అపోహని తొలగించాలంటే ఫస్ట్ ఏంటంటే క్యాన్సర్ని త్వరగా కనుక్కోవాలి. That is early detection. త్వరగా కనుక్కుంటే త్వరగా ట్రీట్మెంట్ ఇస్తారు, కంప్లీట్ క్యూర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ క్యూర్లో యాజ్ అ మెడికల్ ఆంకాలజిస్ట్గా నేనేం చెప్పాలనుకున్నా అంటే కీమోథెరపీ అనేది దీనికి యూజువల్గా ఇస్తూ ఉంటామండి. ఈ కీమోథెరపీ కాకుండా నెక్స్ట్ ఇప్పుడు మన మెడికవర్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే టార్గెటెడ్ థెరపీ. ఈ టార్గెటెడ్ థెరపీ ప్రత్యేకత ఏంటంటే కీమోథెరపీ అంటే అన్ని కణాలు డెస్ట్రాయ్ అవుతాయండి. టార్గెటెడ్ థెరపీ అంటే ఓన్లీ క్యాన్సర్ కణాలే డెస్ట్రాయ్ అవుతాయి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ అడ్వాన్స్డ్ వచ్చి ఇమ్యూనోథెరపీ అండి. ఈ ఇమ్యూనోథెరపీ వచ్చి జన్యుపరంగా లేకుంటే ఏమన్నా ఇమ్యూన్ పరంగా ఉండే చూసుకొని ఆ క్యాన్సర్ సెల్స్ని చంపేస్తుందండి. ఇవి లేటెస్ట్గా మన దగ్గర ఉండే ట్రీట్మెంట్. ఒకటి టార్గెటెడ్ థెరపీ, ఇంకోటి ఇమ్యూనోథెరపీ. ఈ అడ్వాన్సెస్ ఇంకెక్కడా లేవండి, మన దగ్గర nellore లో చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ ఉపయోగించుకుంటే పేషెంట్కి చాలా ఉపయోగపడుతుంది. Thank you.
First క్యాన్సర్కి ఆపరేషన్ అంటే ఫస్ట్ అందరికీ వచ్చేది క్యాన్సర్ గడ్డ మీద కత్తి పడితే ఇది ఇంకా పెరిగిపోతుంది కదా అని ఒక క్వశ్చన్ మమ్మల్ని అందరినీ అడుగుతారు. అవి ఇది వరకు క్యాన్సర్ అంటే ఏంటో తెలియని రోజుల్లో క్యాన్సర్ చేసే ఆపరేషన్లు అట్లా అంత అడ్వాన్స్డ్ ఆపరేషన్లు కాకపోవటం వల్ల ఇదివరకు అట్లా ఉండేది. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ సర్జరీస్ వచ్చినాయి. మేము ఎక్కువ అన్ని రకాల క్యాన్సర్కి సర్జరీస్ చేస్తాము. ఎక్కువ Oral cancer, stomach cancer, పెద్దపేగు cancer, అట్లాగే లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి cancer, ovary cancer, cervical cancer, ఇట్లాంటి ఆపరేషన్ మేము రోజు చేస్తూ ఉంటాము. సో క్యాన్సర్కి సర్జరీ అంటే భయపడాల్సిన అవసరం లేదు. సర్జరీతోనే కొన్ని క్యాన్సర్లు పూర్తిగా నయమవుతాయి. అది ఇంకొకటి, మాకు క్యాన్సర్ విభాగంతో పాటు సూపర్ స్పెషాలిటీ విభాగం కూడా కలిసి ఉంది. So as a surgical oncology team మేము మల్టీ స్పెషాలిటీ సర్జన్స్తో కూడా కొలాబరేట్ అయ్యి, అంటే ఆర్థోపెడిక్స్, యూరాలజీ, ప్లాస్టిక్ సర్జరీ వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యి కాంప్లెక్స్ సర్జరీస్ అనేవి కూడా మేము చేస్తున్నాం. అంటే మిగతా హాస్పిటల్స్లో కొన్ని చోట్ల ఇది హై రిస్క్ సర్జరీస్, ఇవి ఇక్కడ చేసుకోలేరు, మీరు పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళిపోవాలి అని అలాంటి కేసెస్ కూడా మేము టేకప్ చేసి అడ్వాన్స్డ్ అనస్థీషియా కేర్తో మేము అలాంటి సర్జరీస్ కూడా సక్సెస్ఫుల్గా నయం చేయడం జరిగింది. సో అట్లా క్యాన్సర్కి సర్జరీస్ అంటే భయపడకుండా ఈ క్యాన్సర్ గురించి అందరూ తెలుసుకుని దీన్ని నివారించడానికి అందరూ సహకరించాలని చెప్తాను.
సైడ్ ఎఫెక్ట్స్కి భయపడి చాలామంది ఆల్టర్నేటివ్ మెడికేషన్స్కి వెళ్తున్నారు, like ayurvedic treatment, homeopathic treatment అని. ఒక 3 to 6 months తర్వాత మళ్ళీ అడ్వాన్స్ స్టేజ్లో వెనక్కి వచ్చి మళ్ళీ అదే క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్ 4లో ప్రజెంట్ అవుతున్నారు. అప్పుడు మనకి ఇంతకుముందు చెప్పినట్లు క్యూర్ అనేది పాసిబుల్ ఉండదు అడ్వాన్స్ స్టేజెస్లో. అదే ఎర్లీ స్టేజెస్లో అయితే క్యూరేటివ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడుతూ ఉన్నారు. బట్ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్ లైక్ వామిటింగ్స్కి కానీ హెయిర్ లాస్కి కానీ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్లో వామిటింగ్స్ లేకుండా కీమోథెరపీస్ అనేది ఇవ్వగలుగుతున్నాము. అండ్ కీమోథెరపీసే కాకుండా ఇమ్యూనోథెరపీస్, టార్గెటెడ్ థెరపీస్ అనేవి జీరో సైడ్ ఎఫెక్ట్స్తో మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవి సాలిడ్ క్యాన్సర్స్ గురించి. అండ్ బ్లడ్ క్యాన్సర్స్ అయితే చాలామంది బ్లడ్ క్యాన్సర్స్ అనగానే అసలు బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ అనేది బతికేదే లేదు అన్నట్టు ట్రీట్మెంటే స్టార్ట్ చేయరు. ఆల్మోస్ట్ 60 to 80% cure rates ఉంటాయి బ్లడ్ క్యాన్సర్స్లో. అండ్ వాటికి కొంతమందికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం కూడా ఉంటుంది. సో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ కూడా nellore మెడికవర్ హాస్పిటల్స్లో చేస్తున్నాము విత్ హై సక్సెస్ రేట్స్.